My name is V. Susmita, sir. I'm from Kuppam. I secured nine hundred seventy-six out of thousand in O A, Office Assistantship, from Government Vocational Junior College. Sir, my, today my question is I need to ask you. So India's toughest exam is Union Public Service Commission, U P S C, and the National Eligibility Cum Entrance Test, NEET. So U P S C is for civil servants like I A S, I P S, I R S, I F S, and NEET is for doctors. So according to this, sir, who will make India proud, doctors or civil servants?
<laughs> Okay, Vijay sir wife is a doctor, so మీరు ఇంటికి వెళ్ళి అడగాలి, అది డివోర్స్ వచ్చేస్తుందేమో ఈ దెబ్బకి. No, very good question. No అమ్మా, there is nothing. ఈరోజు ఐఏఎస్ఎల్ కానివ్వండి, డాక్టర్లు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, లేదంటే ఉపాధ్యాయులు కానివ్వండి, we all all of us form a fabric. We all of us have to work together. ఒకరు గొప్ప ఒకరు తక్కువ అనేది కాదు. సమాజంలో మనందరికీ కీలకమైన పాత్ర ఉంది. మీరు అడగాల్సింది వీళ్ళు బాధ్యతలు మీరు నెరవేర్చుతున్నారు లేదా అనేది I think is more important question. It could be as a politician, it could be an as as an I A S officer or as a doctor. End of the day different people choose different trajectories. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేను అడిగా, పిహెచ్డి ఎందుకు చేశారు సార్ అని అడిగితే, ఐఏఎస్ అవ్వాలనుకున్నా, మనకి ఎటుకో మార్కులు రావు కదా, పిహెచ్డి చేస్తే బెటర్ కదా అనుకున్నాడు. కానీ ఈరోజు చూడండి, ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. Sir he has he took a different trajectory. But ముఖ్యమంత్రి నాలుగోసారి అయ్యానన్న కంప్లసెన్సీ ఆయనలో లేదు. ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు ఆయనకి, ఇంకొక ఐదు రోజుల్లో డెబ్బై ఐదు సంవత్సరాలు. అలసట లేదు, మా అందరికి ఉంటుంది తప్ప ఆయనకి అసలు ఉండదు. ఆయన ఫీల్డ్కి వెళ్తారు, కుర్రోడ్లా పరిగెడతారు. వరదల్లో మీరు చూశారు, జేసీబీలు ఎక్కి వెళ్ళిపోతాడు ఆయన, ఎవరి కోసం ఆగరు. అంటే అన్నీ ఎందుకు చెప్తున్నానంటే different people choose different trajectories, but all of us should choose to be number one in our field. ఇప్పుడు నేను రాజకీయ నాయకుడే, నా నా లక్ష్యం ఏంటి, నేను ఏ బాధ్యత ఇచ్చినా నంబర్ వన్ చేయాలి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం నాది బాధ్యత, నేను పనిచేశాను. ఎందుకు కోటి మంది ఎందుకు సభ్యత్వం తీసుకోలేరనే ఒక డైరెక్షన్ పెట్టుకుని దానికి టెక్నాలజీ ఏం చేయాలి, పేమెంట్ గేట్వే ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, అవి worked. Same thing in the department. I want Andhra Pradesh government education to be number one, not in India but even globally renowned. అది సాధించాలంటే ఏం చేయాలి? సో అట్లా ఐఏఎస్ అధికారులు కానివ్వండి, లేదంటే రేపు డాక్టర్ అవ్వాలని చాలా మందికి ఇక్కడ కోరిక ఉంది, వాళ్ళు వాళ్ళు చూసిన ఫీల్డ్లో నంబర్ వన్ ఉండాలి.